మిత్రులారా, ఒకటి మనసులో చెప్పుకోండి. ఎప్పుడైనా మీ జీవితం ఒక అదృశ్య ఆటలో భాగమై ఉన్నట్టు అనిపించిందా? పైన ఎక్కడో ఎవరో డైస్లా విసిరి మీ భాగ్యాన్ని నిర్ణయిస్తున్నారని? కొందరు కష్టపడకుండానే గెలుస్తారు, మరికొందరు రక్తపు పసుపుతో కూడా ఓడిపోతారు. అవునంటే ఈరోజు మాటలు మీ లోపలికి జోక్యం చేస్తాయి. ఎందుకంటే సత్యం చాలా సరళం, చాలా నగ్నంగా, చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఎట్టి భాగ్యం ఆటలేదు, అన్నీ పుణ్యకర్మల ఫలితాలు. ఈ మాటలు కేవలం వింటూ ఉండటానికి కాదు, మీరు మీ ప్రతిబింబంతో ముఖాముఖి అవ్వాలని కొట్టుకునే గాయం లాంటివి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. గమనించారా? జీవితంలో మీకు వచ్చిన ప్రతి మంచిది, చెడ్డది, తీగ, తీపి ప్రత్యేకటికి ఎక్కడో కారణం ఉంటుంది. ఒక దారం, ఒక తీరు, ఒక కనెక్షన్. కొన్నిసార్లు కనిపిస్తుంది, కొన్నిసార్లు లోతుగా ఉంటుంది, కానీ అది ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. విత్తులు వేయకుండా చెట్లు పెరగవు, కర్మ చేయకుండా ఫలాలు రావు. మరి రావటం కనిపిస్తే అర్థం ముందే విత్తులు వేయబడ్డాయి, ఎక్కడో ఎప్పుడో రూపంలో. ఆలోచించండి, ఎందుకు కొందరు కష్టాల్లోనూ చిరునవ్వు చూపిస్తారు? ఎందుకు అన్నీ కోల్పోయినా మళ్లీ లేచి నిటారుగా నిలుస్తారు? ఎందుకు టుక్కుపడినా మెరిసేలా మెరుస్తారు? మరి ఎందుకు కొందరు చిన్న దెబ్బకు బొక్కిపోతారు? ఎందుకంటే మీరు దాన్ని భాగ్యమంటారు. అది కర్మల మహాసంచయం మాత్రమే. మీరు చేసినది, చేస్తున్నది, చేయబోయేది అన్నీ మీ జీవితంలోని ప్రతి మలుపుకు కారణమవుతాయి, ఒక అదృశ్య బ్యాలెన్స్ లాగా. చూడండి, ఎవరైనా ఒక్కసారిగా ఎద్దుగా ఎక్కిపోతే ప్రజలు చెప్పుకుంటారు, వా ఏమి భాగ్యం. కానీ వాళ్ళు చూడరు ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరాలు ఒంటరిగా కట్టుకున్నాడో, ఎన్ని రాత్రులు మిదటి కళ్లతో గడిపాడో, ఎన్ని జలుకులు మింగాడో, ఎన్ని ఒప్పందాలు చేసుకున్నాడో. ప్రజల ఫలాన్ని చూస్తారు, విత్తులు కాదు. మెరుపును చూస్తారు, తప్పు కాదు. మీ ప్రతి ఆలోచన, ప్రతి అడుగు, ప్రతి భావన అన్నీ ఒక కంపనాన్ని సృష్టిస్తాయి. మరి అదే కంపనం మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. ఇది ఏమీ అద్భుతం కాదు, ఇది సరళమైన నియమం. నీరు కిందకే పారుతుంది, అగ్ని పైకే ఎక్కుతుంది. అలాగే కర్మలు ఫలాలుగా మారతాయి, మీరు అంగీకరించినా చేయకపోయినా. ఆలోచించండి, ఎవరైనా ప్రతిక్షణం ఫిర్యాదుల్లో గడిపితే, ఎప్పుడూ ఇతరులని నిందిస్తూనే ప్రత్యేకటికి నెగటివిటీ కోరుకుంటే అతని జీవితం ఎలా ఉంటుంది? మరి ఎవరైనా ప్రతి పరిస్థితిలో ధైర్యం, లగ్నం, నిజాయితీతో చిన్న అడుగు వేసిన సరైన దిశలో అతనికి ఫలం రాదా? కర్మలు ఫలాలతో ముడిపడతాయి, కేవలం ఆలస్యంగా వస్తుంది, అంత మాత్రమే తేడా. ఈ ప్రపంచం భాగ్యం అభాగ్యం కథ కాదు. ఈ ప్రపంచం తరంగాల కథ, శక్తి కథ. మరి శక్తి ఎప్పుడూ మోసం చేయదు. మీరు లోపల ఏమి ఉంచుతారో అదే బయట వాస్తవంగా తిరిగి వస్తుంది. చాలామంది అడుగుతారు, మంచి మంచి వాళ్ళు బాధలు ఎందుకు సహిస్తారు? ప్రశ్న సరళం, కానీ సమాధానం అంతకంటే సరళం.
మంచిగా ఉండటం, సరైన కర్మలు చేయటం ఇవి వేర్వేరు. చాలా మంచివాళ్లు నిష్క్రియులు, మరి కఠిన స్వభావాలు చురుకుగా ఉంటారు ఈ ప్రపంచంలో. నిష్క్రియుణ్ణి అతని మంచితనం మాత్రమే కాపాడదు, అతని కర్మలు కాపాడుతాయి. చూడండి, ఎవరైనా ఉదయాన్నే పూర్తి మనసుతో కష్టపడితే, తనపై పనిచేస్తే, ఇతరుల మంచి చేస్తే అతని మార్గం స్పష్టంగా తయారవుతూ పోతుంది. మరి ఎవరైనా కేవలం కూర్చొని ఏదో మంచి జరుగుతుంది అని ఎదురుచూస్తే అతను ఎదురుచూస్తూనే ఉంటాడు. సత్యమిదే, కర్మలే మీ భాగ్యాన్ని రాస్తాయి. మీ గతం మీ ప్రస్తుతాన్ని నడుపుతుంది, మీ ప్రస్తుతం మీ భవిష్యత్తును. మీరు ఎంత అసమంజసంలో ఉన్నా, ఎన్ని దెబ్బలు తిన్నా, మీ దిశ, మీ కోరికలు, మీ ప్రయత్నాలు అన్నీ కలిసి మీ భాగ్యాన్ని రూపొందిస్తాయి. మీ యొక్క నిజమైన చిరునవ్వు కూడా కర్మ, మీ యొక్క మాఫీ కూడా కర్మ, మీ యొక్క అబద్ధం కూడా కర్మ, మీ యొక్క దాచిన గాయం కూడా కర్మే. అన్నింటికీ ఫలముంది, ఎక్కడో ఎప్పుడో. ఈ నియమాన్ని అర్థం చేసుకున్నప్పుడు మీరు భాగ్యంపై ఆధారపడి కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు మీ దిశను మీరే సృష్టిస్తారు, మీరు మీ శక్తిని మీరే నియంత్రిస్తారు. మిత్రులారా, ఒక్కటి మనసులో ఉంచుకోండి, మీ జీవితంలో పెద్ద మార్పు కావాలంటే ముందు మీ కర్మలు మారాలి. ఎందుకంటే భాగ్యాన్ని మార్చడం సులభం, కర్మలు మార్చడం కష్టం. కానీ అదే కష్టమైనది మీ మొత్తం జీవిత దిశను మార్చేస్తుంది. ఇప్పుడు ముందుకు సాగే ముందు మీరు ఈ సత్యాన్ని
గట్టిగా భావిస్తున్నారా? మీ లోపల ఎక్కడో కదలిక ఏర్పడిందా? అయితే ఈ వీడియోను గౌరవంగా లైక్ చేయండి. మరి కామెంట్లో ఒక పాట వ్రాయండి, నేను నా కర్మల మాస్టర్ను. ఈ వాక్యం మీ సంకల్పం అవుతుంది, మీ దిశను నిర్ణయిస్తుంది. ఇప్పుడు నెమ్మదిగా లోతుగా దిగు ముందుకు. ఎవరైనా తన కర్మలను అర్థం చేసుకుంటే తాను ఎప్పుడూ బలహీనుడని అనుకోడు. ఎందుకంటే అతనికి తెలుసు, తన మార్గంలో వచ్చిన ప్రత్యేది తప్పు శిక్ష కాదు, లెసన్, అవకాశం. తొలగించబడినది అతన్ని తన పొరల నుండి బయటపడే మార్గం, ఇచ్చబడినది అతని లోపల యోగ్యతకు ధృవీకరణ. భాగ్యం బహానా అందరికోసం కాదు, తమ లోపలికి చూడని వారికి, తమ కష్టపడటం సత్యాన్ని ఎదుర్కొనే వారికి, ప్రతి వైఫల్యాన్ని అదృశ్య శక్తిపై వేసి తమను నిర్దోషులని ప్రకటించుకోవాలనుకున్న వారికి. కాని సత్యం భాగ్యం కవచం కాదు, కర్మల నీడ మాత్రమే. మీ ప్రతి భావన, ప్రతి నిర్ణయం, ప్రతి అలవాటు అన్నీ ఈ నీడను సృష్టిస్తాయి. చూశారు కదా, కొందరు చిన్న విషయాల్లోనూ మెరుస్తారు, మరికొందరు పెద్ద పెద్ద వాటిని చేతిలో పట్టుకొని కోల్పోతారు. ఎందుకు? ఎందుకంటే జీవితం ఎవరినీ ఒక్కసారిగా మహాన్ చేయదు. జీవితం లోపల నుండి బయటపడేదాన్ని మాత్రమే తిరుగు తెస్తుంది. ధర్మగ్రంథాల్లో ఒక పాట వస్తుంది, యథాకర్మ తథా భవిష్యత్, జై కర్మ్ why future. ఇది ధైర్యం ఉన్నవారికి అతిపెద్ద ఆశ, భాగ్యంపై ఆధారపడేవారికి అతిపెద్ద హెచ్చరిక. ఒక కథ తరచూ చెప్పబడుతుంది. ఒక వ్యక్తి రోజూ ఒక చెట్టు కింద వెళ్ళి ప్రార్థిస్తాడు, ఫలాలు ఇవ్వాలి అని. నెలలు గడిచాయి, ఏమీ మారలేదు. చివరికి కోపం వచ్చింది. నా భాగ్యం చెడ్డది అన్నాడు.
అప్పుడు అతని కళ్ళు కింద మట్టిపై పడ్డాయి. పొడి, చీలిన, విత్తులు లేనిది. చెట్టుకు ప్రార్థన మాత్రమే కాదు, విత్తులు, నీరు, కష్టం కావాలి. వాడు ప్రార్థించాడు, కర్మ చేయడం మర్చిపోయాడు. ప్రజలు ఇదే తప్పు చేస్తారు. వాళ్ళు ఫలాలు కావాలనుకుంటారు, కానీ విత్తులు వేయడం మర్చిపోతారు. విజయం కావాలనుకుంటారు, కానీ దిశ మార్చడం మర్చిపోతారు. సుఖం కావాలనుకుంటారు, తమను మార్చడంలో జిగిలిస్తారు. మరి చెప్పుకుంటారు, నా భాగ్యం చెడ్డది. లేదు, భాగ్యం ఎప్పుడూ చెడ్డది కాదు. కర్మలు తప్పు కావచ్చు, ఆలోచనలు తప్పు కావచ్చు, అలవాట్లు తప్పు కావచ్చు, కానీ భాగ్యం మనం బయట పంపే శక్తి ఫలితం మాత్రమే. గమనించండి, వ్యక్తి లోపల నుండి స్వచ్ఛంగా ఉంటే, అతని ఉద్దేశం సరైనది, ప్రయత్నం నిజాయితీగా ఉంటే అతని మార్గం ఎంత కష్టమైనా నెమ్మదిగా తెరుచుకుంటూనే పోతుంది. ఎందుకు? ఎందుకంటే కర్మల సమతుల్యత ఎవరితోనూ అన్యాయం చేయదు. మీకు అంతకంటే మీరు లోపల తయారైనదే వస్తుంది. ఇది అర్థం చేసుకోవడం కూడా ముఖ్యం. కర్మలు చేయడంతో మాత్రమే కాదు, ఆలోచించడంతో కూడా ఏర్పడతాయి. ఎంపికలతో కూడా, వదులుకోవడంతో కూడా. మీ మౌనం కూడా కర్మ, మీ ప్రతిఘటన కూడా కర్మ, మీ ధైర్యం కూడా కర్మ, మీ కోపం కూడా కర్మ. కాబట్టి గుర్తుంచుకోండి, మీ జీవితంలో ఒకేలా పరిస్థితులు తిరిగి వస్తుంటే, ఒకేలా ప్రజలు వస్తుంటే, ఒకేలా సమస్యలు మళ్ళీ మళ్ళీ వేధిస్తుంటే, అంటే భాగ్యం మీ వ్యతిరేకంగా కాదు, అంటే మీరు అదే కర్మను పునరావృతం చేస్తున్నారు. అందుకే అదే ఫలం వస్తోంది. మీ మనసు స్వచ్ఛమైతే, మీ ఉద్దేశం బలపడితే కర్మలు మారడం ప్రారంభమవుతాయి. మరి కర్మలు మారగానే పరిస్థితులు మారతాయి. పైనుండి చూస్తే ఇదంతా మ్యాజిక్లా కనిపిస్తుంది, కానీ వాస్తవానికి ఇది మ్యాజిక్ కాదు, మీరు లోపల సృష్టించే తరంగాలు. ఆలోచించండి, మీ లోపల కొంచెం నిజాయితీ, కొంచెం జాగ్రత్త, కొంచెం మార్పు అగ్ని వెలిగితే మీ శక్తి దిశ మారిపోతుంది. మరి దిశ మారగానే ఫలం మారిపోతుంది. నా తద్దీర్ తెరుచుకోలేదు అంటూ చెప్పేవారి కర్మలు ఇంకా తెరవలేదు. నేం కేపబుల్ కానీ ఏమీ రావట్లేదు అంటే వాళ్ళు కేపబుల్ కావచ్చు, కానీ పాత కర్మల నీడలు ఇంకా బరువైనది. నన్ను ఎవరాపుతున్నారు అంటే వాళ్లను ఆపేది బయట వ్యక్తి కాదు, వాళ్ళు అలవాట్లు, వాళ్ల పరిమితులు, వాళ్ళ ఎంపికలు. కర్మల విజ్ఞానం సరళం. విత్తులు మార్చండి, ఫలాలు తామే మారతాయి. ఇప్పటి వరకు మాటలు మీ లోపల కదలికలు సృష్టిస్తుందాయా? అయితే అక్కడే ఆగండి, ఎందుకంటే ఇంకా మనం లోతుగా దిగుతాం. ఇప్పుడు కర్మ భాగ్యాన్ని ఎలా మలుపు తిప్పుతుందో, అదృశ్యంగా మార్గాన్ని శుభ్రం చేస్తుందో, అసాధ్యాన్ని సాధ్యంగా మారుస్తుందో అర్థం చేసుకుంటాం. మిత్రులారా, ఇప్పుడు మరింత ఖచ్చితంగా అర్థం చేసుకోండి. కర్మ అంటే కేవలం ఈరోజు చేసేది కాదు, ఈరోజు సహించేది కూడా. కొన్ని పాత్రలు మనం ఎంచుకుంటాం, కొన్ని మనల్ని ఎంచుకుంటాయి, కానీ రెండూ మన కర్మచక్రం నుండి బయటపడతాయి.
మీ దనివో పిననో అనిస్తారు. అయితే అది ఆమె మాత్రిక వస్తుంది. మరి ఈ వీడియోను లైక్ చేయవారు కానీ మీ సామాజిక తలాల్లో విట్టిగా ఎదుర్కాని బలపరుచుకోవాలి. My ఆత్మనిస్వాని మధుస్పందల నిజల్వాండ ఫ్రెండి my light షల్పస్కే అమెజన్ హార్ మాబల్పో మలమే నర్దిస్కే. జీవితంలో ఒక్కసారిగా వచ్చేవాళ్లు సంభవిష్టి కాదు, దూరమైపోయేవారు కూడా అదృశ్య నియమభాగం. ఎందుకంటే శక్తి తప్పు చోట ఆగదు, సరైన చోట మాత్రమే ఆగుతుంది. కర్మల ఫలం కొన్నిసార్లు తక్షణం వస్తుంది, కొన్నిసార్లు ఆలస్యంగా, కొన్నిసార్లు కనిపిస్తుంది, కొన్నిసార్లు లోతులో పనిచేస్తుంది. కాని వస్తుంది ఎప్పటికీ. ఇదే కారణం చాలామంది చాలా కష్టపడతారు, కానీ మొదట్లో ఫలం రాదు. పాటకర్మల భారం ముందు తగ్గుతుంది. మరికొందరు ఎక్కువ ప్రయత్నం లేకుండానే ముందుకు సాగతారు. వాళ్ళు ముందు చేసిన తపస్సు ఫలాన్ని తింటున్నారు. ఈ నియమం అర్థమైతే మనుష్యుడు ఏడుపులు ఆపేస్తాడు, ఫిర్యాదులు మానేస్తాడు, మరియు ఒక సరళ సత్యాన్ని అంగీకరిస్తాడు. అతనికి వచ్చేది అతను పంపిన తరంగాలు మాత్రమే. గమనించారా? జీవితంలో ఏదైనా పొందాలని నిజాయితీగా ఉంటే ప్రపంచమంతా మీ పక్షాన మలుపు తిప్పుకుంటుంది. మార్గాలు తయారవుతాయి, ప్రజలు కలుస్తారు, అవకాశాలు ఆకర్షితమవుతాయి. ఎందుకు? ఎందుకంటే కర్మల దిశ మీకోసం తలుపులు తెరుస్తుంది. కానీ మనసు చెదరగొట్టబడి, ఉద్దేశం సందేహాస్పదంగా, హృదయంలో అసమతుల్యత ఉంటే ప్రతి తలుపు మూసివేసినట్టు, ప్రతి అడుగు బరువుగా, ప్రతి మార్గం మసుకగా అనిపిస్తుంది. ఈ నియమం ఎంత సరళమో అంతే కష్టంగా అంగీకరించడం. ఎందుకంటే ఇది బహాణాల గోడలను కూల్చివేస్తుంది, భాగ్యం పేరిట ఉన్న ఫిర్యాదులను ధ్వంసం చేస్తుంది, మిమ్మల్ని మీ ముందు నగ్నంగా నిలబెడుతుంది. ఎందుకంటే ఇందులో బయటి నిందితుడికి చోటు లేదు. ఎవరిని, ఎలాంటి పరిస్థితి, ఎలాంటి ఘటన, కేవలం మీరు, మీ కర్మలు. కర్మల అందం ఇదే. మీరు ఎంత పడిపోయినా, ఎంత తప్పిపోయినా, ఎంత బట్టబడినా కర్మలు మిమ్మల్ని మళ్లీ లేపే శక్తి ఇస్తాయి. ఎందుకంటే దిశ మారగానే ఫలం మారుతుంది. మీ ఒక సరైన అడుగు వంద తప్పు అడుగుల ప్రభావాన్ని తుడిచేస్తుంది. ఒక సరైన ఎంపిక మొత్తం భాగ్య నక్షత్రపు మార్పు తీసుకురావచ్చు. ఇదే కారణం ఒక్కసారిగా మారే వాళ్ల జీవితాలు మొత్తం మారిపోతాయి. ఎందుకంటే కర్మలు ఎవరినీ పునర్జన్మ ఇవ్వగలవు, లోపల ఒక కొత్త రూపంలో. ఇప్పుడు ఇంకో లోతైన మాట అర్థం చేసుకోండి. కర్మ అంటే కేవలం కష్టపడటం కాదు, కేవలం పోరాటం కాదు, కేవలం రోజువారీ కార్యకలాపాలు కాదు. కర్మ మీ సంకల్పం, మీ నిరంతరత, మీ శక్తి కంపన్. కర్మ మీ అవును మరియు కాదు, మీ ఎంపిక. మరి ఎంపికే భవిష్యత్తును సృష్టిస్తుంది. కొందరు ఆలోచిస్తారు, నేను మంచివాడిని, మరి నాతో చెడ్డది ఎందుకు? ప్రశ్న తప్పు. ప్రశ్న ఇలా ఉండాలి, నేను ఏమి కోసం తయారు కాలేదు? ఎందుకంటే జీవితం మంచి లేదా చెడ్డది ఇవ్వదు, మీరు అర్హులైనది ఇస్తుంది, సరైనది. మీ జీవితంలో ఏదైనా కొరత ఉంటే అంటే మీరు ఆ దిశలో తగిన కర్మలు చెయ్యలేదు లేదా వాటి వ్యతిరేక కర్మలు చేశారు. ఎందుకంటే జీవితం తప్పు ఇవ్వదు, లోపల దాచిన దాన్ని మాత్రమే తిరిగి తెస్తుంది. ఇప్పుడు ఒక లోతైన సత్యాన్ని వినండి.
మీరు కోరుకుంటే ఈరోజు ఇప్పుడు మీ భాగ్యాన్ని మార్చవచ్చు. ఎలా? మీ ఉద్దేశం మార్చి, మీ ఆలోచన మార్చి, మీ అలవాట్లు మార్చి, మీ శక్తి ప్రవాహాన్ని మార్చి. ఎందుకంటే కర్మ దిశ మారగానే మీ జీవిత ధార మారిపోతుంది. ఒకరోజు మీకు అర్థమవుతుంది, మీరు ఎప్పుడూ భాగ్యంపై ఆధారపడి జీవించలేదు, మీ కర్మల నీడలోనే జీవించారు. తేడా అంతమాత్రమే, మీకు తెలియలేదు. మిత్రులారా, ఈరోజు మాటలు మీ లోపలికి దిగిపోయాయా? జీవితంలో జరిగేదంతా మీ కర్మల ప్రతిబింబమే అనిపించిందా? మార్పు అవసరమనిపించిందా? గుర్తుంచుకోండి, ఈరోజు నిర్ణయం రేపు భాగ్యం, ఈరోజు ఆలోచన రేపు దిశ, ఈరోజు అడుగు రేపు ఫలం. గుర్తుంచుకోండి, ఎట్టి భాగ్య ఆట లేదు, అన్నీ పుణ్యకర్మల ఫలాలు. మరి ఇప్పుడు ఈ మాటలు మరొక బట్టబడిన వ్యక్తికి చేరాలనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, ఒక్కరికైనా పంపండి. మరి మీరు ఇంకా యూట్యూబ్ కుటుంబం భాగం కాదంటే ఈరోజు జాయిన్ అవ్వండి. ఇక్కడ మనం రోజు ఒకరి భారాన్ని తగ్గించుకుంటాం, కొంచెం అవగాహన పెంచుకుంటాం, మన ఆత్మను మరింత శుభ్రం చేసుకోవటం నేర్చుకుంటాం. చివరిగా ఒక మాటను మీ లోపలికి దిగిపోవనివ్వండి. కర్మల శుద్ధి అయితే భాగ్యం మొళ్ళుకని మార్గాలు తామే తయారు చేస్తాయి. నమస్కారం, శాంతి, ఆభారం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కి ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు.